సార్ అందరికీ నమస్కారం అండి రిషికొండ పైన మాయామహాల్ నిర్మాత మాజీ ముఖ్యమంత్రి ఐదేళ్లు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఈనాడు మాజీ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల సొమ్ము దిగమింగి తాను తన భార్య శ్రీమతి భారతీదేవి గారు నివసించడం కోసం కట్టిన మాయామహల్ ఆ రిషికొండ పైన వెలిసింది ఆయన పెదల పైన పేదల మాట దయచేసి వినాలి మాట జగన్మోహన్ రెడ్డి గారి పెదవుల పైన పేదల మాట మనసులో మాత్రం శివుల మూట ధనవంతుల బాట పెదైపోయినా పేదల గురించి పదవుల్లో పేదల పక్షపాత అయినట్లుగా కానీ అతని మనసులో అతని అంతరంగంలో మాత్రం సిరుల మూట ధనవంతుల బాట అదిగా అతను అనుకున్నారు తన పదవి శాశ్వతం అనుకున్నారు దాదాపు పాతిక ముప్పై సంవత్సరాల తాను ముఖ్యమంత్రిగా ఉంటాననుకొని తాను తన భార్య నిరసించకం కోసం పెట్టిన మాయామహల్ ఆ రిషికొండ పైన ఆయన నిర్మించింది ఆ మాయామహల్ చూస్తే మనందరికీ కనిపిస్తుంది ఐదు వందల కోట్ల రూపాయలతోటి ముఖ్యమంత్రి నివాస భవనం అండి భారతదేశంలో కాదు ప్రపంచ దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా అంతా భవనాన్ని కట్టుకోలేదు మన భారతదేశ పార్లమెంట్ నిర్మించడానికి స్వాతంత్రం వచ్చిన గత రోజుల తర్వాత నిర్మాణం చేస్తే ఏడు వందల కోట్లు ఖర్చు దానికి పార్లమెంటు భవనానికి ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రం పేదరికంలో కొట్టుబెట్లాడుతుంటే పేదలందరూ కూడా అవరాశంలో అలవాడుతుంటే కూడా ఇల్లు కట్టకుండా ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ ఒక అనాలోచితంగా అతను కట్టిన రాజమహల్ అదొక మాయమహల్ తన భార్య తాను నివసించడం కోసం ఐదు వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేసి ప్రజాధనాన్ని రక్షించి అంత మహల్ గారు ఆ పర్యాటక శాఖ మంత్రి శ్రీమతి రోజా గారు ఏ క్షణ క్షణానికి క్షణ క్షణానికి మాటలు మాట్లాడు ఎందుకో మహల్ కడుతున్నారు ఎందుకో బంధన కడుతున్నారు ఆవిడ ప్రారంభోత్సవం చేసే రోజు తెలియదు వాళ్ళకి అధికారం పోతుందని తెలిసిన తర్వాత మార్చి ఒకటవ తారీఖున మొన్న దాన్ని తూతూ మంత్రగా ప్రారంభోత్సవం చేసి మళ్ళా ఫ్రెండ్స్ చేశారు ఏ మనిషి లోపలికి పోకుండా విశాఖపట్నం ఒక మంచి భవనం లేదు రాష్ట్రపతి గారు కానీ ప్రధానమంత్రి గారు కానీ ఇతర డిగ్నటరీస్ ఎవరైనా విశాఖపట్నం వస్తే వాళ్ళు ఉండటానికి మంచి భవనం లేదు అందుకే ఇది అన్నట్లుగా రాష్ట్ర ప్రజల్ని మోసం చేయడం చీటింగ్ చీటింగ్ ఆమెకి కొత్త కాదు అవా లేదా మాట్లాడేస్తుంది ఆమె మాయ మాటలు కూడా ఆయనతో పైగా మళ్ళీతో మాకు ఆవిడ అంటారు ముఖ్యమంత్రి గారి క్యాంపు కార్యాలయంలో వాడుతాం అనుకున్నాం అసలు అసలు పుట్టేంటి ముఖ్యమంత్రి గారు మళ్ళా గెలుస్తారు ముఖ్యమంత్రి గారు ఆయన భార్య శ్రీమతి భారతీయ గారు ఆ బంగారు ఉంటారు అందుకోసమే పేదల సొమ్ము ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ భవనాన్ని నిర్మించారు ఆ బా తమ్ముడు వెళ్లేదు ఎవరో చెబుతున్నారు బాల్కనీ ఉందట అక్కడ బాల్కనీలో కూర్చుంటే సముద్రం అలలు ఈ బొమ్మల మీద వచ్చినట్టు వచ్చి మళ్ళా ఇట్లా వెనక్కి వెళ్ళిపోతాయట అంటే భారతదేవి గారు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ బాల్కనీలో కూర్చొని పిలిస్తే సముద్ర పాలన దగ్గరకు వస్తాయి ఇంకా వెళ్ళిపోతే వెళ్ళిపోతాయట ఆ రకంగా నిర్మించారు అందుకే నేను అన్నాను అది ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాయామహల్ అది నేను అంటున్నాను మై డియర్ ఫ్రెండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు వందల కోట్ల రూపాయలు ఇక్కడ బంగ్లాలో ఖర్చు పెట్టకుండా వెళ్ళినప్పుడు విశాఖ వెళ్ళినప్పుడు ఆ సర్క్యూట్ హౌస్ లో మీరుంటే లేకపోతే ఆ పార్క్ హోటల్లోనో ఐదు హోటల్లోనో అదేదో ఉంది కదా మన వరుణ హోటల్ ఏంటి ఉంటే సరిపోయేది కదా ఈ ఐదు వందల కోట్ల రూపాయలతో తోటి ఇరవై ఐదు వేల మందికి ప్రజలకు బిల్లు పెట్టేవాడిని ఇరవై ఐదు వేల మంది ప్రజలకి ఇల్లు నిర్మాణం అయ్యేది రెండు లక్షల రూపాయలతో ఖర్చు పెడితే ఒక్కొక్క ఇంటికి ఇరవై ఐదు వేల మంది ఇల్లు నిర్మించడం గొప్ప భార్య నిర్మి నివసించడం కోసం అది అప్పుడప్పుడు వస్తారట అక్కడ నివాసం కూడా కాదు అప్పుడప్పుడు వెళ్ళి ఉండటానికి ఐదు కోట్ల రూపాయలతో ఇల్లు కడితే ఏమిటా నువ్వు నువ్వు ఏ రకంగా ప్రజల మనిషి విను మరించిన ధనవంతుడు విను మరించిన మరించిన ధనవంతుడు విను నీ మాట నీ మాట నీ ఆలోచన నీ ప్రతి అడుగు ధనవంతుడు పక్షాన ధనవంతుడు పక్షాన నిలిచింది ప్రజలు మాత్రం పేదవాడి గురించి మాట్లాడతాయి ఆ విషయాన్ని గ్రహించారు రాష్ట్ర ప్రజలందరూ ఓహో వీడు మాట మనది చేతలన్నీ వాళ్ళవి రాష్ట్ర ప్రజలందరూ గలవించారు నీకు సరైన సమయంలో వాత పెట్టారు పదకొండు సీట్లకి పదకొండు పదకొండు సీట్లకి పరిమితం చేశారు పేద ప్రజలతో తగు పెట్టుకున్నాడు అవోని కూడా నిలవలేదు ప్రజాస్వామ్యంలో మిస్టర్ జగన్మోహన్ రెడ్డి పేదవాడిని వాళ్ళ ఆలోచనల్ని భంగం చేసిన వాళ్ళ ఆశల్ని భంగం చేసినా పేదవాడు ఎవరు గొడవలు కూడా సరైన సమయంలో కీలర్కి వాటాడు శిశి ఇతను మన పక్షం కాదు ధనవంతుల పక్షం ఇతను మనవాడు కాదు వాళ్ళవాడు పేదవాడి పక్షం కాదు ధనవంతుడి పక్షం ఇతను అని నీకు పదకొండు సీట్లకి ఫలితం చేశారు ఏంటండి వీళ్ళ భార్యాభర్తల ఆశ సౌధం అది ఆయన తెలిసాలి ఒకసారి చూడండి మీరు వెళ్ళి అది భార్యాభర్తల ఆశా సౌధం మీకు ఎక్కడొక్కరు చూపిస్తానండి మీరు ఒకసారి చూడండి కెమెరా పెట్టామా వస్తున్నా చూడు ఇది వస్తుందా చూడు ఇక్కడ చూడు ఇది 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 బాత్ ఇందులో స్నానం చేస్తారు స్నానం చేసేటప్పుడు అందులో పడుకుని స్నానం చేస్తారు దీని ఖరీదంతో నవ్వుతున్నాను దీని ఖరీదంతో తెలుస్తా తమ్ముడు నలభై ఐదు లక్షల రూపాయలు నాకు అర్థం లేదు బజారోత కబ్బ అది అనుమానం ఒక అంగారం చూసారా లోకారమా ఈ ఒక్క కబ్బు నాకు ఇస్తే మానవాన్ని ఇల్లు కట్టుకుని ఆగి గుండేవాడిని నేను భార్య బిడ్డతో ఒక పాతు కప్ తాకేవా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఒక పాతు కప్ ఇచ్చే మామూలు పాత పెట్టుకోను అది నేను ఇస్తా మామూలు కాపు కప్పు విశాఖపట్నంలో ఉంది కదా ఏంటని ఇవన్నీ శానిటరీ శానిటరీ షాప్ రంగు రావాలి ఆ సముద్రంలో పాత్ర నీకు ఇస్తా ఈ భారతలో నాకి పెద్ద ఇల్లు కట్టుకుంటా నేను నీటిలో ఇంటి నెల జగన్ మహల్ అని నా ఇంటి నెల ఇస్తావా ఈ ఏమీ రాచరికమయ్య ఈజిప్ట్ అన్న రాజు ఉండేవాడట బంగారు అట నీకు వాడికి తేడా ఉందా ఈ పాత్రలో నలభై ఐదు లక్షలు వాడి కమోడు కూడా నలభై ఐదు లక్షలే ఈ సిట్ కింగ్ వాడు కావునా ఇప్పుడు మాట్లాడు ఈ సుత జగన్మోహన్ రెడ్డి గారు ఇది అందుకే పేద ప్రజలు నిన్ను అసహించుకున్నారు పేద ప్రజలు నిన్ను ఈసరించుకున్నారు వీళ్ళు ఈ ధనవంతులు ఈ మరించిన ధనవంతులు

ఆ మకానం ఏదో ఉంది కదా రాజస్థాన్ లో అక్కడి నుంచి కాలేజీ వచ్చింది ఈజిప్టియన్ మార్పు అట్ట ఏం అవసరం వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు పేద అనవసరం లాని పేదరికంతో గొప్ప మార్చుకొని పేద ప్రజలంతా ఉంటే వాళ్ళ గురించి పట్టించకుండా మీరు ఈజిప్టియన్ మార్పులు ఫర్ మీ ఇద్దరు నడవటానికి మీ ఇద్దరు ఒక గదిలో ఎక్కడో ఉంటారు మీ ఇద్దరు మీరు మార్పులా ఈజీ ట్రెండ్ మార్పు చూసాను నాకు తెలిసి నేను కూడా ఢిల్లీలో హోటల్స్ చూశాను బాంబే లో హోటల్స్ చూశాను ఆ ఫైవ్ స్టార్ సెవెన్ స్టార్ హోటల్లో కూడా ఇటువంటి కారిడార్ లేదు తమ్ముడు వినోదానికి హరితలను ఎలా మహసూలు చేశారో ప్రేదాన్ని ఎలా అన్యాయం చేశారో ప్రేదల సొతో మంచో ఈ కారిడార్ నాకు తెలిసి ఏ ఫైవ్ జగన్మోహన్ రెడ్డి గారి మాయా మహల్ లో ఉంది గారు నిసరించడం కోసం పేదల పొట్టల కలుపు మంత్రంలో నుంచి పేమల క్షమలో నుంచి కొట్టేసిన డబ్బుతోటి ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టిన తెలియదు నాకు పూర్తిగా అర్థం కాలేదు నాకు అర్థమైన ప్రజలు చెప్తా చూసారా ఈ నాప్స్ ఆ టూ దగ్గర ఈ టప్ దగ్గర నాప్స్ ఈ బాధ ఖర్పు దగ్గర నాప్స్ అంటే లక్షల రూపాయలు ఖరీదండి ఈ నాప్స్ మూడీస్ ఇల్లు కట్టుకోవచ్చు నాప్స్ అంటే తుప్పుతారు కదా గోల్లరి లేదెంత కరీలు అందుకు బోర్డు తిప్పుడుగా వేడి నీళ్ళు కావాలంటే నీళ్ళు కావాలంటే ఈ రెండు కలిపి నీళ్ళు కావాలంటే ఇవి వస్తాయి టప్లోకి ఎంత తోచబెట్టు నేను అడుగుతున్నాను పైగా నిన్న వారు సెలవిస్తారు ఎవరు గౌరవ పర్యాటక శాఖ మంత్రి గారు పేరు మాజీ రౌజా గారు వాళ్ళు అంటారు విశాఖపట్నం వస్తే రాష్ట్రపతి గారు వచ్చిన ప్రధానమంత్రి గారు వచ్చినా సరైన బంగళ లేదు స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలైనా రాష్ట్రపతి గారు ఎప్పుడు వచ్చినా విశాఖపట్నం ఉన్నారు సంతోషంగా వెళ్ళిపోయారు ప్రధానమంత్రి గారు ఎన్నో సార్లు విశాఖపట్నం వచ్చారు హ్యాపీగా అందరు విడుకో పంపించారు గవర్నర్ సీఎం మీరు ఐదు వందల కోట్ల తల్లి భవనం కావాలా వాళ్ళు వచ్చినప్పుడు వాన కోసం కట్టారా అదే అంటే నోటికి ఏది వస్తే అది మాట్లాడుతున్నారు నోటికి ఏది వస్తే అది మాట్లాడే మీరు ఎలాగని చెప్పి పేదల కడుపు కొట్టి తయారు చేశారు మీరన్నా ఎక్కడెక్కడో విజయసాయిలో కూడా ఇటువంటి నివాస గృహం చాలా అరుదుగా ఉంటాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా దీనికంటే ఆరోగ్యశ్రీ వంద కోట్ల పైన మీరు బాకీ పడ్డారు ఆరోగ్యశ్రీ ఆగిపోయింది ఏమైనా పేదవాడు అరో లక్షణం అనే అనారోగ్యంతో పెట్టలాగా చచ్చిపోతున్నారు వంద వంద కోట్లు ఇవ్వచ్చు కదా ఈ బంగళ అవసరమా ఇప్పుడు ఏమైంది రాజుల సోమ రాజుల సోమ నువ్వు కట్టావు ఏమైంది నాకే సమా చంద్రబాబు గారు అందరూ ఉండరు దాని ఏదో ఆయన ఆలోచన ఆయన ఇలాంటి దాన్ని ఏదో చేయగలగా మరి ప్రజలు సొమ్ము కదా దాన్ని ప్రయోజనం చేయడం ఏదో దాన్ని ఏదో చేయగల నేను ఎందుకు ప్రశ్నికొచ్చానంటే అది మాట్లాడే ఉద్దేశం లేదు కానీ మాట్లాడకపోతే మీరేమనుకున్నారు శాశ్వతంగా భార్యావర్తల బంధాల ఉందో చనుకున్నారు అంటే ప్రజాస్వామ్యాన్ని మీరు అదువులు లెక్క అమలు వచ్చే సాధికంగా ఉంటుంది ప్రజాస్వామ్యంలో ఉండదు ఎవరికి పైగా ఇక్కడ మీకు తెలియదండి ముప్పై సంవత్సరాల పార్టీ అధ్యక్షుడిగా ఉంటారు తీర్మానం చేసి పంపించారు ఈ సిద్ధు వ్యవహారం అది ముప్పై సంవత్సరాల ఈరోజు పార్టీ అధ్యక్షుడు ఎవరైనా చేస్తారే ప్రజాస్వామ్యంలో చేస్తే అక్కడ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఇది ఎక్కడ ఎవరైతే అని అడిగారు ఇతర జగన్మోహన్ రెడ్డి గారు రిజెక్ట్ చేయండి ఏదో పిఎస్ కరం పెట్టుకుంటారు చంద్రబాబు గారు పోలీస్ కుసారి మళ్ళీ ఎన్నికల్లో వెళ్తాడేనా పార్టీ అధ్యక్షుడు కావాలంటే వాళ్ళందరూ అనుకుంటాం ఓటేసి ఉండాలి అది ప్రజాస్వామ్యం అంతేకాని ఇదంటారు కదా బాబు అని చెప్పి రోజా గారి స్టేట్మెంట్ సీఎం క్యాప్లంగా ఉండాలి ఇప్పుడేంటే రాష్ట్రపతి ప్రధానమంత్రి అంటాడమ్మా సార్ మాట్లాడి చూస్తే ఆయన ఆయన భార్య ఉండటం కోసం ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి దీన్ని నిర్మించటం చాలా తొక్కలు చెప్పి కూడా తెలియచేస్తూ మీ మాట మాత్రం పేదల పక్షం మీరు మాత్రం ధనవంతుల పక్షం అని చెప్పి కూడా తెలియచేస్తూ మీరు దూరంగా ఉండే వ్యక్తి పేదలను అసహించుకునే వ్యక్తి పేదలంటే మీకు కాదు అలాగా భ్రమలో పేదలందరూ భ్రమలో పెట్టారు అందుకని ఐదేళ్ల తర్వాత నువ్వు ఈ కట్టిన ఇటువంటి బంగళ చూసిన తర్వాత నీవు పేదల మనిషివి కాదని గ్రహించి అందరూ కూడా పదకొండు సీట్లు అంటాయి పదకొండు సీట్లకు పరిమితం చేశారు అటువిక అయితే అవి లేకుండా పోయే నీకు అందుకే పేదలతో పెట్టుకున్నావు పతనం అయిపోయామని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తూ ఈ రకంగా ఆలోచన రహితంగా ఈ రోజున ఆయన బదనామయ్యాడు ఆ మంత్రి ఆమె బదనామైంది ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ కూడా బదనామైపోయారు ఇది ఎక్కడ న్యాయం ఇది ఎక్కడ ధర్మం అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతూ మీరు పేదల పక్షం అని చెప్పి మాట పేదల పక్షమే కానీ మీరు అసంతశమైన ధనవంతుల పక్షపాతి అని చెప్పి తెలియజేస్తా ఏమండి కట్టుకోవాలనుకో నలభై మూడు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి మీ దగ్గర సిబిఐ చెప్పింది కదా పదకొండు వేల కోట్ల రూపాయలు ఆన్ పార్టీ చేశామని అందులోంచి ఖర్చు పెట్టుకోవచ్చు కదా అందులో మనిషి కట్టుకోవచ్చు కదా విశాఖపట్నంలో ఉండాలంటే అంటే ప్రజాస్వామ్యాన్ని కూడా ఇతను ఎగజారు చేశారు కదా ఈ మనిషి హేళన చేశారు ఈ మనిషి రాజకీయాల్లోకి అసలు పనికిరాలితనని చెప్పి కూడా తెలియజేస్తున్నా రాజ్యాంగాన్ని గౌరవించిన వ్యక్తి ప్రజాస్వామ్యాన్ని గౌరవించిన వ్యక్తి రాజకీయాల్లో కూడా అని చెప్పి కూడా నేను తెలియజేసుకున్నా యూ థ్యాంక్ యూ ఎవరు బడి ఏం క్వశ్చన్ అని టాస్క్